ఇద్దరు ఐఏఎస్ల అవినీతి చరిత్ర అండి. ఇందా మనం మాట్లాడుకున్నాం కదా, వీళ్ళ అవినీతి గురించి ఇప్పుడు మొదలు పెడితే కరెక్ట్ ఇప్పుడు టైం ఎంత, 9:45 అయింది కదా. మనం ఇప్పుడు మొదలు పెడితే రేపు కాదు, ఎల్లుండి కాదు, ఒక 1 వీక్ తర్వాత వచ్చే 9:45 వరకు మాట్లాడుకున్న తరగనంత అవినీతి చరిత్ర వీళ్ళది. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల వందల ఎకరాలు వీళ్ళు ఇలా సైడ్ చేసేస్తారనమాట. వీళ్ళ అవినీతి భాగవతం ఒక్కొక్కటిగా మనం బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. దీని గురించి మనం రాసాం కూడా. ఒక కలెక్టర్, ఒక కమిషనర్ కలిసి చేసిన భారీ భూ స్కామ్, ధరణి పేరుతో వేల కోట్ల భూమికి ఎసరు పెట్టిన నాటి రంగారెడ్డి జిల్లా collector Amoy Kumar, CCLA commissioner Naveen Mittal. గంధంగూడలో 9 ఎకరాల 36 గుంటల ప్రభుత్వ భూమికి నిస్సిగ్గుగా పట్టా చేసిన వైనం, నకిలీ పత్రాలతో ప్రభుత్వ భూమిని ఏకంగా అమ్మినట్లు పట్టా చేసిన కలెక్టర్, కమిషనర్, కోర్టును తప్పుదోవ పట్టించే విధంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన గండిపేట తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి, నకిలీ పత్రాలు సృష్టించి రబియా సుల్తానాతో పాటు 14 మందిపై నమోదైన కేసు. సామాన్యుడు ధరణిలో మార్పులు చేసుకునే అవకాశం ఎక్కడైనా ఉందా? ప్రస్తుత కలెక్టర్ తక్షణమే స్పందించాలి. తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి సస్పెండ్ చేయాలి. కలెక్టర్, కమిషనర్ చేసిన అక్రమాలపై కేసు నమోదు చేయాలి. ఈడీ విజిలెన్స్ విచారణ చేయాలి వెలువెత్తున్న డిమాండ్స్. ధరణిలో నవీన్ మిట్టల్ చేసిన స్కామ్ తాలూకు ఆధారం ఇదిగో సీఎం గారు అని చెప్పి మనం పూర్తిగా దీని గురించి రాసాం. డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాం మీకు నేను. ఇదిగో ఇప్పుడు ఏదైతే ఉందో ఇదంతా కూడా నిషేధ జాబితాలో ల్యాండ్ అనమాట. ఇదంతా కూడా మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది చూడండి. ఇదంతా కూడా నవీన్ మిట్టల్కు అమయ్ అభిషేక్ ప్రభుత్వ భూమి అమ్మినట్లు పట్టా చేసిన తాలూకు ఆధారం ఇది. సో వారిద్దరూ బాధ్యత కలిగిన ఐఏఎస్ అధికారులు. ఐఏఎస్లు అంటే ప్రభుత్వ పాలనలో గుండెకాయ లాంటి వారు. రాజకీయాల్లోకి ఎవరన్నా వస్తారు. వారు చదువుకున్న వారు కావచ్చు, చదువు రాని వారు కావచ్చు. అలాంటి వారు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సీఎంలు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇది రాజ్యాంగం ఇచ్చిన గొప్ప అవకాశం మనకి. కానీ అలాంటి వారు ఒక్కోసారి వ్యవస్థలపై సరైన అవగాహన ఉండకపోవచ్చు. అది నేరం అని కూడా మనం చెప్పట్లేదు. కానీ అలాంటి వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములైన పార్టీ నాయకులకు సాయం చేయటానికి, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవటానికి, సమాజ శ్రేయస్సు కోసం, చట్టాల పరిరక్షణ కోసం ఐఏఎస్ అధికారులు పనిచేయాల్సి ఉంటుంది. తాము చదివిన చదువులో విశేషమైన అనుభవాన్ని పొంది ఉంటారు వాళ్ళు. ఖచ్చితంగా ప్రవర్తిస్తున్న మంత్రులు, మిగతా నాయకులు సరైన దారి చూపి వారితో కరెక్ట్గా పనిచేయాల్సిన గురుతర బాధ్యత కలిగి ఉండాలి. అలాంటి ఐఏఎస్లు అంటే సమాజంలో ఎంతో గౌరవం ఉంటుంది. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే కొంతమంది ఐఏఎస్లు కూడా తమ విధులకు తిరోధకాలు ఇచ్చి చదివిన చదువుకు గౌరవం కూడా ఇవ్వకుండా అవినీతి వ్యవహారాలు నడుపుతున్నారు. నిజంగా ఇది వాంఛనీయం కాదు. అలాంటి విస్తుపోయే ఘటన ఇప్పుడు మీ ముందుకు వస్తున్న వార్తా కథనం. ఇలాంటి కథనాన్ని ఇంతకు ముందు కూడా వెలుగులోకి తీసుకొచ్చాం, కానీ ఎలాంటి ఫలితం రాలేదు. అందుకని మరోసారి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం మన ద్వారా. సో ఇది మనకి ఎక్కడంటే రంగారెడ్డిలోని గంధంగూడ ప్రాంతంలో జరిగిన సంఘటన అన్నమాట. దీని గురించి మనకి పూర్తి వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. Venkat, good morning.
Good morning అండి సాయి గారు.
చెప్పండి, ఏంటిది? ఆ కలెక్టర్, ఒక ఐఏఎస్ వీళ్ళిద్దరు కలిసి దాదాపు 9 ఎకరాల 36 గుంటల భూ స్కామ్ అని చెప్తున్నారు. ఏంటి దీని పూర్తి వివరాలు చెప్తారా?
యాక్చువల్లీ రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం గంధంగూడ గ్రామ శివారులో సర్వే నెంబర్ 51 ప్రభుత్వ భూమి ఉన్నది. 9 ఎకరాల 36 గుంటల ప్రభుత్వ భూమి.
ఓకే.
ఈ ల్యాండ్ అంటే గవర్నమెంట్ వాల్యూ 50 లక్షల కంటే లోపు ఉంటే కలెక్టర్ల స్థాయి లాగిల్లోనే అప్రూవల్ అయిపోయేది ధరణిలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఓకే.
సో ఇది 9 ఎకరాల 36 గుంటలు పెద్ద భూమి, మళ్ళీ అది కూడా ప్యూర్లీ ప్రభుత్వ భూమి. ధరణి రికార్డులో కానీ రిజిస్ట్రేషన్ ప్రొహిబిషన్ లో కానీ ఈ భూమి ఉంటది.
ఓకే.
దీనిని మార్పులు చేర్పులు చేయాలి అంటే ఓన్లీ కలెక్టర్ కమిషనర్ కే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వెసులుబాటు. సో ఈ కలెక్టర్ కమిషనర్ ఏం చేస్తారంటే ఫస్ట్ నేచర్ ఆఫ్ ల్యాండ్ అని చేంజ్ చేస్తారు ఇంటర్నల్ గా data correction.
Okay.
Nature of land అంటే భూమి స్వభావాన్ని మారుస్తారు. ఫస్ట్ ప్రభుత్వ భూమి నుంచి పట్టా భూమికి, అది కూడా పట్టా భూమికి మార్చాలి అంటే అది ఆబాది కిందికి మారుస్తారు, ఇండ్ల స్థలాలకి. అది మార్చి దానికి పాస్బుక్ నెంబర్ జనరేట్ చేస్తారు పట్టా, అది కూడా అమ్మినట్టుగా
ఓకే.
చేసి దాంతో ఏం చేస్తారు అని అంటే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కలెక్టర్ మారిండు. కలెక్టర్ మారిన తర్వాత దాని మీద ప్రతీక్ జైన్ కలెక్టర్ ఎంక్వైరీ చేస్తే తహసీల్దార్ ప్రభుత్వ భూమి రెవెన్యూ రికార్డు స్పష్టం చేస్తాను ఇవన్నీ ఉన్నాయని రిపోర్ట్ ఇస్తే ఇమీడియట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి గత కలెక్టర్ డైరెక్షన్ ఇస్తాడు.
ఓకే.
సో కలెక్టర్ డైరెక్షన్ ప్రకారం మరి గండిపేట తహసీల్దార్ ఎవరి మీద కేసు పెట్టాలి? ఈ నకిలీ పత్రాలు సృష్టించింది రబ్యా సుల్తానా ప్లస్ 14 మంది కలిసి ఉన్నారు.
ఓకే.
అందులో ఐందల అభిషేక్ అనే ఆయనకు జీపీఏ తీసుకున్నట్టుగా డాక్యుమెంట్ క్రియేట్ చేసింది.
ఓకే.
ఈ ఐందల అభిషేక్ అనే ఆయన పేరు మీద పట్టా చేస్తారు. సార్ ఐందల అభిషేక్ తో పాటు ఫస్ట్ A1 ఎవరు ఫస్ట్ పట్టా మార్చింది? కంప్యూటర్ లో మార్పులు చేర్పులు చేసే అధికారము కమిషనర్ కు కలెక్టర్ కు ఉంటది కాబట్టి A1 commissioner, A1 collector, A2 commissioner Naveen Mittal ఉండాలి Police station so main accused వీళ్ళు ఉండాలి.
exactly. అవును.
ఎందుకంటే ప్రభుత్వ భూమిని పరిరక్షించాల్సిన అధికారులు, ప్రభుత్వ వేతనం తీసుకుంటూ వాటికి రక్షణ కల్పించాల్సిన అధికారులు, దిగువ స్థాయి అధికారులు తప్పు చేస్తే చర్యలు తీసుకోవాల్సిన అధికారులు, భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యం రాష్ట్రం మొత్తానికి సంబంధించిన భూముల వ్యవహారం అతని చేతిలో ఉంది.
ఓకే.
ఈ అతనే అవినీతి పరుడైతే వ్యవస్థ ఎటుపోయినట్టు గత ప్రభుత్వంలో ధరణిలో. సో ఈ లెక్కన చూస్తే మీరు ఇంకా ఎన్ని ఎన్ని పట్టాలు చేసి ఉంటారు ఇట్లా ప్రభుత్వ భూములను?
ఓకే.
దీని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ విజిలెన్స్ కానీ సమగ్ర విచారణ జరిపితే కానీ వాస్తవాలు బట్టబయలు కావు.
ఓకే. సో మనం చెప్పండి చెప్పండి.
తక్షణమే revanth reddy గారు, సీఎం గారు స్పందించి నవీన్ మిట్టల్ ను ఫస్ట్ సస్పెండ్ చేసేసి ఆయన మీద కేసు బుక్ చేసేసి విచారణకు ఆదేశించాలి.
ఓకే.
అది
సో మనం దీనిపైన గతంలో కూడా రాసాం. గతంలో మనం రాసినా కనీసం ప్రభుత్వం నుంచి కానీ ఏ స్పందన రాలేదా కొంచెం కూడా?
లేదు. నిన్న నేను కలెక్టర్ ఆఫీస్కి పోయాను, ఈ అధికారుల మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. డిఓపిటి కొన్ని ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళకి. యాక్చువల్ ఏంటి అని అంటే అందులో ఉన్న సైన్ బోర్డును కూడా తొలగించేశారు.
ఓకే.
మరి ఇంత పెద్ద భూ వ్యవహారం అయినప్పుడు ఈ రోజు డేట్ లో కూడా నేచర్ ఆఫ్ ల్యాండ్ పట్టానే ఉంది. అంటే రేపు ఈ కబ్జాదారులకు మళ్ళా కోర్టుకు పోయి ఆర్డర్లు తెచ్చుకోవడం వెసులుబాటు కోసము పూర్తిగా తొలగించలేదు దాన్ని.
ఓకే.
దాన్ని ప్రభుత్వ భూమిగా మార్చాలి. ఆ నేచర్ ఆఫ్ ల్యాండ్ స్వభావం పట్టానే ఉంది ఇప్పటికి కూడా.
ఓకే. ఆహా.
పాస్బుక్ క్యాన్సిల్ చేశారు, అన్ని చేశారు, కానీ నేచర్ ఆఫ్ ల్యాండ్ పట్టానే పెట్టారు ఇప్పటికి.
ఓకే.
దాన్ని కూడా మార్చట్లేదు. మరి ఈ ప్రభుత్వము పాలన గాడి తప్పిందా, లేకపోతే అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారా? ప్రభుత్వమే అధికారుల వ్యవహారం తీరు మీద దృష్టి సారించాలి.
ఓకే. రైట్ అండి. Right, thanks for the updates అండి.
ఓకే.
సో అదండి, ఏదో అంటారు కదా, కాపాడాల్సిన నాయకులే చేనే కంచం వేస్తే ఏం చేయాలన్నట్టు, భూముల్ని కాపాడాల్సిన కమిషనరు, కలెక్టర్ వీళ్ళే భూముల్ని సైడ్ చేసేసి, యాక్చువల్గా వీళ్ళు నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటే ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిని పట్టా భూమిగా మార్చే రైట్ వీళ్ళొక్కరికే ఉంటుంది, కమిషనర్కి కావచ్చు, కలెక్టర్కి కావచ్చు. వీళ్ళు హ్యాపీగా దీన్ని మార్చేసి ఎవరికో వీళ్ళ పేరు ఏదో పెట్టారు, వీళ్ళ పేరున రబియా సుల్తానాతో పాటు మరికొంతమంది ఇంకో 14 మందిని పెట్టారు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్ వచ్చాక ఏం చేసింది, వీళ్ళపైన కేసు ఫైల్ చేసింది. కేసు ఎవరిపైన ఫైల్ చేయాలి లెక్కబడితే దాని నేచర్ ఆఫ్ ల్యాండ్ మార్చిన కలెక్టర్ పైన లేకపోతే అక్కడ కమిషనర్ పైన పెట్టాలి. వాళ్ళు A1 A2గా ఉండాలి. వాళ్ళు కాకుండా ఇంకీళ్ళు ఎవరో ఉన్నారు. సరే, దీనిపైన ఇప్పుడు కేసు నడుస్తుంది, మరి ఇదంతా నడుస్తుంది. మరి ఇప్పటికైనా దాన్ని ఆ నేచర్ ఆఫ్ ల్యాండ్ వీళ్ళు మార్చారు కదా, ప్రభుత్వ భూమి నుంచి పట్టా భూమిగా మార్చారు కదా, మరి ఇది పట్టా భూమి కాదని చెప్పి నేచర్ ఆఫ్ ల్యాండ్ని ఇప్పటికైనా ఎందుకు వీళ్ళు తిరిగి ప్రభుత్వ భూమిగా మార్చట్లేదు? అంటే ఆ అధికారులు ఈ అధికారులు ఒకళ్ళే ఉన్నారా, లేకపోతే ఈ ప్రభుత్వం కూడా దీంట్లో ఏమన్నా డాష్ డాష్ తీసుకుంటుందా? చూద్దాం, మనం పూర్తి వారు చూద్దాం ఒకసారి. ఇది ఎక్కడ? రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం గంధంగూడలో వేల కోట్ల విలువైన 9 ఎకరాల 36 గుంటల ప్రభుత్వ భూమి ఉంది. గతంలో రంగారెడ్డి జిల్లాలో విధులు నిర్వర్తించిన జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్, CCLA కమిషనర్గా విధులు నిర్వర్తించిన naveen mittal కలిసి ధరణి పేరుతో వేల కోట్ల విలువైన ఈ భూమికి ఎసరు పెట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో భూ కబ్జాలు చేయుటకు, కోట్ల విలువైన భూములు కొల్లగొట్టుటకు ధరణి పోర్టల్ తీసుకొచ్చింది. దీనిని తమకు అనుకూలంగా మార్చుకొని ధరణిని అడ్డం పెట్టుకొని అధికారులు సైతం బరితెగించి ప్రభుత్వ భూములు సొమ్ము చేసుకుంటున్నారని అడ్డమైన అక్రమాలకు తెగబడ్డని ఆరోపణలు నేడు నిజమవుతున్నాయి. ఇటీవలే నల్గొండ జిల్లాలో ధరణి చేసిన స్కామ్పై అధికారులు అందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. దీన్ని నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అయితే రబియా సుల్తానాతో పాటు మరికొంతమంది కలిసి ఎండి మజీరుద్దీన్ ఖాన్ పేరుతో రంగారెడ్డి జిల్లా special tribunal file number C8864/2006 అనే నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సృష్టించి 9 ఎకరాల 36 గుంటల ప్రభుత్వ భూమి కబ్జా చేయుటకు ఈ కబ్జాకోరులు కుయుక్తులు పన్నారు.
ఐందల అభిషేక్ అనే వ్యక్తికి జీపీఏ ఇచ్చినట్లుగా సృష్టించి కబ్జాకు తెరలేపారంటంలో ఎలాంటి సందేహం లేదు. కాగా రెవెన్యూ రికార్డుల్లో రిజిస్ట్రేషన్ శాఖలోని 22A నిషేధిత జాబితాలో సైతం సర్వే నెంబర్ 51లోని 9 ఎకరాల 36 గుంటల ప్రభుత్వ భూమి అని రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. ఇక ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వ భూములను నిషేధిత జాబితాలో పెట్టాలని ఈ యొక్క సర్వే నెంబర్ 51 ప్రభుత్వ భూమి అని 9 ఎకరాల 36 గుంటల విస్తీర్ణాన్ని భూ బదలాయింపు చేయడానికి వీల్లేని భూమి అని నిషేధ జాబితాలో పెట్టుటకు ఆదేశాలు కూడా కలెక్టర్ అమోయ్ కుమార్ ఇచ్చారు. అయినా సరే ఆ భూమిని పట్టా చేశారు అదే కలెక్టర్ అమోయ్ కుమార్. ధరణి రికార్డులో డేటా కరెక్షన్లో 2200628775 అనే ట్రాన్సాక్షన్ నెంబర్ ద్వారా 9 ఎకరాల 36 గుంటల ప్రభుత్వ భూమి స్వభావాన్ని పట్టా భూమిగా తొలుత మార్చారు. ధరణిలో ట్రాన్సాక్షన్ నెంబర్ 2300032101 ద్వారా ప్రభుత్వ భూమి అమ్మినట్లు ఐందల అభిషేక్ అనే వ్యక్తికి పట్టా చేశారు. ఇతని యొక్క పట్టా పాస్బుక్ నెంబర్ T0507016001, ఖాతా నెంబర్ 60170గా చేసుకొని ప్రభుత్వ భూమి కొట్టేట్టుకు పత్రాలు సృష్టించుకున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో సామాన్యుడు ధరణిలో దరఖాస్తు చేసుకొని అన్ని ఆధారాలున్నా మార్పులు చేసుకోవాలంటే నెలలు గడుస్తున్నా దరఖాస్తులు పెండింగ్లోనే పెట్టడంతో ఇప్పటికీ ఎందరో ముప్పతిప్పలు పడుతూనే ఉన్నారు. ఇది సామాన్యుడు అనుభవిస్తున్న బాధ. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల విలువైన ఈ భూమి ధరణి రికార్డులో ప్రభుత్వ భూమిగా ఉంది. ఈ భూమి కబ్జా చేయుటకు ఏ దరఖాస్తుదారుడు దరఖాస్తు చేసుకున్నా జిల్లా కలెక్టర్, సిసిఎల్ఏ కమిషనర్ లాగిన్లో ఏ భూమి నుంచి ఏ భూమికి మార్చారనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. నాటి జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్, సిసిఎల్ఏ కమిషనర్గా విధులు వెలగబెడుతున్న నవీన్ మిట్టల్ లాగిన్లో వీరిద్దరూ తంపెట్టి అప్రూవల్ కొడితే గానీ ప్రభుత్వ భూమి పట్టా భూమిగా మారదు. ఇది ధరణిలో చట్టంలో రూపొందించిన విధానం. ఇంత క్లియర్గా చట్టంలో ఉంది. దారుణం ఏంటంటే ఒకరు కలెక్టర్, మరొకరు సిసిఎల్ఏ కమిషనర్ హోదాలో ఉండి ఇంతటి అవినీతి అక్రమాలకు పాల్పడి ఇలా ప్రభుత్వ భూములు పట్టా భూములుగా మార్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టారని వస్తున్న ఆరోపణలకు వీరు చేస్తున్న అక్రమాలే బలం చేకూరుస్తున్నాయి. వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చిన కలెక్టర్ అమోయ్ కుమార్, కమిషనర్ నవీన్ మిట్టల్తో పాటు అప్పటి సమయంలో సెక్షన్ సూపరింటెండెంట్గా విధులు నిర్వర్తించిన అధికారిపై కబ్జా చేయుటకు నకిలీ పత్రాలు సృష్టించిన వ్యక్తులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. ఈ కబ్జా వ్యవహారం ప్రభుత్వం మారిన తర్వాత బట్టబయలు కావడంతో ప్రస్తుత ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విచారణ జరిపిన గండిపేట తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ భూమిగా జిల్లా కలెక్టర్ నివేదిక సమర్పించారన్న విషయం తెలిసింది. ప్రభుత్వ భూమిని కబ్జా చేయుటకు ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి అధికారులను తప్పుదో పట్టించారని ప్రస్తుత గండిపేట మండల తహసీల్దార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ యొక్క వ్యవహారంలో నకిలీ పత్రాలు సృష్టించిన కేవలం 15 మంది వ్యక్తులను గండిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి చేతులు దులుపుకున్నారు. ప్రభుత్వ భూమి పట్టా భూమిగా మార్చాలంటే సామాన్యుడికి ధరణిలో ఎలాంటి అధికారం లేదు. ఆ అధికారం ఉంది కేవలం జిల్లా కలెక్టర్, సిసిఎల్ఏ కమిషనర్లకు మాత్రమే ఉన్న లాగిన్.
లాగిన్లో తంపెట్టి పట్టా చేసింది collector Amoy Kumar. CCLA commissioner Naveen Mittal పైన కానీ పెట్టకుండా తహసీల్దార్ కోర్టును తప్పుదో పట్టించడానికి పోలీస్ స్టేషన్లో అధికారుల పేర్లను తప్పించి ఫిర్యాదు చేయటం, ఇతగాడు సైతం ఈ యొక్క వ్యవహారంలో ముడుపులు తీసుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఆరోపణలు కూడా వెల్లువెత్తున్నాయి. నల్గొండ జిల్లాలో ఇటీవల భూములను పట్టా చేసి అరెస్ట్ చేసి జైలుకు తోలిన అధికారులు ఒక రంగారెడ్డి జిల్లా గంధంగోడలో ఉన్న వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులు పట్టా చేసిన కలెక్టర్ అమోయ్ కుమార్, నవీన్ మిట్టల్కు మరో చట్టమా అనే విమర్శలు కూడా వెల్లువెత్తున్నాయి. కాబట్టి తక్షణమే ప్రస్తుత రంగారెడ్డి కలెక్టర్ స్పందించి గండిపేట తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డిని విధుల నుంచి తొలగించి విచారణ చేయాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా collector Amoy Kumar, CCLA commissioner Naveen మిట్టల్పై కేసులు నమోదు చేసి ఈడీ విజిలెన్స్ విచారణ చేపట్టాలని డిమాండ్స్ అయితే వెల్లువెత్తున్నాయి. గత ప్రభుత్వంలో ధరణిని అడ్డు పెట్టుకొని గంధంగోళ్ళు జరిగిన ఈ కబ్జా వ్యవహారం కలెక్టర్, కమిషనర్ నవీన్ మిట్టల్ చేసిన ఈ స్కామ్పై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చొరవ చూపి ధరణిలో జరిగిన అక్రమాలపై తక్షణ చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూమిని అమ్మితే నానా రాద్ధాంతం చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా గత ప్రభుత్వ నాయకులు, మేధావులు, రాష్ట్ర ప్రజానికం గగ్గోలు పెట్టారు. కానీ ఇలా కలెక్టర్ అమోయ్ కుమార్, నవీన్ మిట్టల్ లాంటి ఉన్నతాధికారులు ప్రభుత్వ భూములను ప్రైవేట్ భూములుగా మార్చిన వాటిని తక్షణమే రద్దు చేసి ఆ భూములను స్వాధీనపరుచుకొని బహిరంగ మార్కెట్లో వాటిని అమ్మితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములు అమ్ముకోవాల్సిన అగత్యం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి revanth reddy గారు గండిపేట తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి వ్యవహారంతో పాటు collector Amoy Kumar, CCLA commissioner Naveen మిట్టల్పై చర్యలు చేపట్టే విధంగా ఆదేశాలు జారీ చేసి పారదర్శకమైన పాలన అందించాలని విజ్ఞప్తులు సైతం వినిపిస్తున్నాయి. గండిపేట మండలంలో చేసిన భారీ భూ కుంభకోణాలకు ప్రభుత్వ భూములను పట్టా భూములుగా మార్చిన వ్యవహారానికి సంబంధించి పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా బడా నిర్మాణ సంస్థ ఫినిక్స్ చేస్తున్న కబ్జాల వ్యవహారాన్ని మీ ముందుకు తీసుకురాబోతుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం.